అందరికీ హాయ్ అండి, నేను Revathi. Welcome to LR Tarot Predicts. ఈరోజు మీకు యూనివర్స్ అండ్ ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటో చూద్దాము. ఇది పర్టికులర్గా which day నుంచి చూద్దాం ఈరోజు. సో ఎవరైనా ఏమంటారు, <laughs> సారీ కన్ఫ్యూజ్ అయ్యాను ఎందుకు. యా, కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసి మీ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. నేను ఇంకా మంచి మంచి కంటెంట్తో నేను మీకు ప్రతిరోజు రీడింగ్ అప్డేట్ చేస్తాను. అండ్ మనకి ఇప్పటి వరకు 9 మెంబర్స్ చెప్పారు వాళ్ళ పర్సన్ దగ్గర నుంచి కాల్ వచ్చింది, మెసేజ్ వచ్చింది అని చెప్పి. ఓకే, అండ్ వాళ్ళందరికీ దిష్టి తీసేస్తున్నాను, కంగ్రాచులేషన్స్ అండి. అండ్ మిగిలిన వాళ్ళకి కూడా ఖచ్చితంగా వస్తుంది రీయూనియన్ కాల్, మెసేజ్, సంథింగ్ ఏదైనా. సో don't worry, ధైర్యంగా ఉండండి. ఓకే, పర్సనల్ లైఫ్ చాలా బాగుందండి ఈరోజు. ఓకే, కాకపోతే మీరే కొంచెం స్ట్రెస్ ఎక్కువ తీసుకుంటున్నారంట. యూనివర్స్ అదే చెప్తున్నారు మీకు, క్లియర్ మెసేజ్ ఇది. ఓకే, ఇది క్లియర్ మెసేజ్ అండి. మీరు స్ట్రెస్ తీసుకోకూడదు, ఎందుకంటే ఇక్కడ చాలా పాజిటివ్గా ఉంది ఈరోజు, చాలా పాజిటివ్గా ఉంది. చాలామంది డైలీ గైడెన్స్ని ఫాలో అవ్వట్లేదు. ఓకే, బట్ ఈరోజు ఒకవేళ ఎవరైనా చూడలేదంటే అది మిస్ అయిపోతారు, చాలామంది మిస్ అయిపోతారు. ఎందుకంటే ఎవరు పట్టించుకుంటలా డైలీ గైడెన్స్ని. ఇది అవసరమేముందిలే అనుకుంటున్నారేమో పాపం. బట్ అందరూ చూస్తే వాళ్ళకి యూజ్ అవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను, అందుకే చెప్తున్నా. ఎందుకంటే చాలా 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 పాజిటివ్ ఉందండి పర్సనల్ లైఫ్లో, పర్టికులర్గా చాలా బాగుంది. ఓకే, అండ్ నెక్స్ట్ ఏంటి అంటే ఎవరికైనా న్యూ మ్యాచ్ కోసం ట్రై చేస్తున్నట్టు అయితే ఇది ఖచ్చితంగా సక్సెస్ అవుతాయండి, ట్రై చేయండి. ఓకే, బట్ రీయూనియన్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళైతే కొంచెం వెయిట్ చేయండి, టైం పడుతుంది. అండ్ ఫినాన్షియల్గా కొంచెం చిన్న లాస్ అనేది కనిపిస్తుంది. ఏదైనా ఖర్చు చేసేటప్పుడు కొంచెం ఆలోచించి ఖర్చు చేయడానికి ట్రై చేయండి. మీరు స్పెండ్ చేసే ప్రతి రూపాయి కూడా అక్కడ పే చేసేటప్పుడు ఇది మనకు అవసరమా కాదా అని ఆలోచించి ట్రై చేయండి. ఎందుకంటే మీరు 1 రూపీ ఖర్చు పెట్టే దగ్గర ఒక 10 రూపీస్ 20 రూపీస్ ఖర్చు పెట్టే సిచ్యువేషన్ వచ్చేస్తుంది అన్నమాట. సో అందుకో కొంచెం ఖర్చు ఎక్కువ కనిపిస్తుంది. దానివల్ల తర్వాత అరే ఇది ఎందుకు చేసాము, చేయకుండా ఉండాల్సింది కదా అని చెప్పి రిగ్రెట్ అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. సో అందుకే అండ్ ఇంకొకటి ఏంటంటే ఎవరైనా మీకు ఎనిమీస్ ఉన్నారు అంటే వాళ్ళతో దూరంగా ఉండండి. వాళ్ళు ఏదైనా రెచ్చగొట్టడానికో, కోపం తెప్పించడానికో, ఏదో అనడానికో ట్రై చేస్తున్నట్టయితే అలాంటి వాళ్ళని దూరం పెట్టడానికి ట్రై చేయండి. ఓకే, ఎందుకంటే అలాంటి వాళ్ళు ఎక్కడో ఒక చోట ఎదురవుతూనే ఉంటారు కదా. పర్టికులర్గా మీరు కొంచెం రెస్ట్ తీసుకోవడానికి ట్రై చేయండి. ప్రతిరోజు ఇదే మెసేజ్ వస్తుంది నాకు. మీరు కష్టపడుతున్నారు, సంపాదిస్తున్నారు, మీకోసము మీ ఫ్యామిలీ కోసం అంతా చేస్తున్నారు, బాగుంది. బట్ మీరు స్ట్రెస్ తీసుకుంటున్నారు, మీరు కష్టపడుతున్నారు ఎక్కువ. సో మీకు కంపల్సరీ ఇప్పుడు రెస్ట్ అవసరం అండి. టైం దొరికినప్పుడల్లా రెస్ట్ తీసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? సో ఏంజల్స్ ఏం చెప్తున్నారు? Yeah, you're ready. Remain positive, not the right time. నేను చెప్పాను కదా, not the right time అంటున్నారు. ఏంటి అంటే ఎవరితోనైనా గొడవలు పడేటప్పుడు ఎందుకంటే కొంచెం జాగ్రత్తగా ఉండడానికి ట్రై చేయండి. ఎందుకంటే చూడండి, బి అసర్టివ్ అని ఇస్తున్నారు ఏంజల్స్ మీకు. ఎస్, ఎవరైనా కోపం తెప్పించడానికి ట్రై చేసినా, ఎవరైనా మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి ట్రై చేసినా కొంచెం సైలెంట్గా ఉండడానికి ట్రై చేయండి, ఓకేనా? కాంప్రమైజ్ అవ్వమని చెప్తున్నారు ఏంజల్స్. సో ప్లీజ్ ఎవరితోనూ గొడవ పడకుండా కొంచెం జాగ్రత్తగా ఉండడానికి ట్రై చేయండి. And one of the important message, improving health. Me health improve చేసుకోండి. నేను ఇప్పుడు ఏం చెప్పాను? మీరు రెస్ట్ తీసుకోవాలని చెప్తున్నాను కదా. సో ఇప్పుడు ఏంజల్స్ కూడా అది చెప్తున్నారు, మీ హెల్త్ కేర్ తీసుకోండి, ఓకే? సో చాలా షార్ట్ మెసేజే ఇచ్చానండి, ఎందుకంటే ఇదే ఉంది ఈరోజు. సో ఈ రీడింగ్ మీకు రిలేటెడ్గా రెజినేట్ అయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి మీ ఒపీనియన్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? Thank you.